హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం Meesho నుంచి 2 పీస్లో ఉండేటువంటి చక్కని సెట్స్, కార్డ్ సూట్ సెట్స్ అయితే కనుక చూడబోతున్నాము. నా శారీ ఎలా ఉంది? చక్కని బ్రాసో శారీ అండి. ప్లెయిన్లో కడ్డీ బార్డర్లో అయితే కనుక వచ్చింది. చాలా లైక్ ఫ్లెక్సిబుల్గా, సాఫ్ట్గా, ఫ్లోయీ ఫ్లోయీగా అయితే కనుక వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది అండ్ నాకైతే బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. మెహందీ గ్రీన్కి ఇట్లా అయితే కనుక వైన్ కలర్లో వచ్చిందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు సేమ్ ఇలాగే మనకైతే కనుక బ్లౌజ్ ఉంటుంది. నేనేమో బ్లౌజ్ మనకి Meeshoలోనే వెల్వెట్ ఫ్యాబ్రిక్ బ్లౌజెస్ అండి, స్ట్రెచబుల్ బ్లౌజెస్ ఇవి. ఆల్రెడీ మీకు షేర్ చేశాను ఈ బ్లౌజ్. ఇంతకుముందు మనం బ్లౌజెస్ వీడియోస్ ఇచ్చినప్పుడు రీసెంట్గానే ఇచ్చాను, ఆ వీడియోలో కూడా మీకు ఇది షేర్ చేశాను. అయినా కానీ ఈ రోజు నేను చూపించబోయేటువంటి 8 డిఫరెంట్ సెట్స్ ఇవి. దాంతోపాటుగా నా చీర అలాగే నా బ్లౌజ్ యొక్క డీటెయిల్స్ రెండు Meeshoనే కాబట్టి మీకు షేర్ చేస్తాను. నచ్చిందనుకుంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకోటి మర్చిపోయా, నా ఇయర్ రింగ్స్ అండి. ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్ అసలు భలేగా ఉన్నాయండి. లైట్ వెయిట్ బాగున్నాయి, క్వాలిటీ కూడా. దీన్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయండి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీకు అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. సో లేట్ చేయకుండా ఇంకా వన్ బై వన్ అయితే కనుక చూసేద్దాం. ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదైతే కనుక మనకి 2 పీసెస్ అండి, అన్నీ కూడా 2 పీసెస్లోనే వచ్చినటువంటి సెట్స్ ఇలా ఉంటుంది. ఫస్ట్ సెట్ అన్నీ బాగున్నాయి, అన్నీ లేటెస్ట్ అండ్ ట్రెండింగ్గా మనకి Meesho ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూనే ఉంటాయి, సెల్లర్స్ కొత్తవి తయారు చేస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. కాబట్టి డిఫరెంట్ మోడల్స్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. ఇది డెనిమ్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి కొన్ని, కాటన్స్లో వచ్చాయి కొన్ని. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఈరోజు నేను పర్చేస్ చేసినవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. సో మీకైతే వీటిలో సైజెస్ కూడా అయితే కనుక అవైలబుల్గా ఉండింది. ఇది అయితే కనుక ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా బాగుంది అసలు, కార్డ్ సూట్ చాలా చక్కగా అనిపిస్తుంది. కలర్స్ని బట్టి కూడా తీసుకోవచ్చు. నేను నాకు నచ్చిన కలర్స్ తెప్పించాను. వీటిలో కలర్స్ ఉన్నాయి, అలాగే సైజెస్ కూడా అయితే కనుక మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మీ చాయిస్తోని మీకు ఏదైతే నచ్చిందని అనుకుంటారో ఆ డ్రెస్ డీటెయిల్స్ ఉంటాయి కదా మన డిస్క్రిప్షన్లో, సో చూసుకోండి. దాన్ని బట్టి అయితే కనుక నచ్చిన దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోండి మీ సైజ్ వైజ్గా. గంధం కలర్లో ఇది కూడా చాలా బాగుందండి సెట్. ఇదేమో డార్క్ బ్లూలో ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క ఇది ఉందన్నమాట, లైక్ నచ్చే ఇది. అండ్ దాంట్లో ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క వెరైటీ థీమ్, వెరైటీ డిజైన్ అలా చెప్పొచ్చు. సో ఇదైతే కనుక మరొక ప్యాటర్న్ అండి. అన్నీ బాగున్నాయి. వన్ బై వన్ అయితే కనుక ఇప్పుడు మనం ఇంకా ఓపెన్ చేసేద్దాము. సో ఎలా వస్తాయి, లెంత్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, మరి డిజైన్స్ ఎలా వచ్చాయని అయితే కనుక ఓపెన్ చేసేసి చూసేద్దాం. ఫస్ట్ సెట్ అయితే కనుక ఈ వైట్ కలర్ దాంతోనే స్టార్ట్ చేసేద్దామండి. 2 పీస్లో వచ్చేసింది ఇలాగా. ఇదైతే కనుక మనకి టాప్ షార్ట్ లెంత్ అనమాట. కార్డ్ సూట్ స్టైల్లో ఈజీగా వేసేసుకోవచ్చు మీరు. అండ్ మనకండి ఇంకొకటి షర్ట్ టైప్లో ఉంటుంది ఇది. అండ్ మన్నిక కూడా చాలా ఉంటుంది ఇది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. లుక్ లైక్ సేమ్ మనకి షర్ట్ లాగానే వస్తుందండి. లాంగ్ స్లీవ్స్ పైన అయితే కనుక హ్యాండ్స్, దీని మీద అయితే కనుక మనకి చక్కగా ఫ్లోరల్ డిజైన్లోని ఈ ప్రింటెడ్తో అయితే కనుక వచ్చింది. ఎక్కడ మనకి front part and back part కింద design and hands front and back కూడా మనకి షోల్డర్ దగ్గర కూడా ఇచ్చున్నారు. కాలర్ నెక్లో ఇచ్చేసి ఉన్నారండి. ఇదైతే కనుక మనకి పైన వచ్చినటువంటి షర్ట్ టాప్ అని చెప్పాలి. ఇవన్నీ కూడా బటన్స్ అనేది మనకి చూసి చెప్తానండి. ఓపెన్ అయితే కావు, ఇవన్నీ కూడా షో బటన్స్ మాత్రమే. అండ్ ఫస్ట్ బటన్ మాత్రం మనకి హెడ్ అనేది ఈజీగా వెళ్ళాలి కాబట్టి ఇది మాత్రమే మనకి ఓపెన్ అవుతుంది. మిగిలినవన్నీ కూడా ఓపెన్ కావు, మిగిలినవన్నీ కూడా షో బటన్స్ మాత్రమే. ఓకేనా? కానీ లుక్ లైక్ సేమ్ షర్ట్ లాగా ఉంటుందండి. ఇదైతే కనుక డిజైన్ అనేది ఇలా ఇలా ఓపెన్ అయింది చూడండి. మీకు ఇక్కడ ఓపెన్ చేశాను చూడవచ్చు మీరు. ఇప్పుడు ఇంకా కూడా ఫ్రీగా ఎక్కుతుంది అనమాట షర్ట్ అనేది. ఇది ఫస్ట్ మన టాప్ అండ్ ఇదైతే కనుక బాటమ్. ఇది కొంచెం ఎట్లా ఉందంటేనండి సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అలా వచ్చిందనమాట మెటీరియల్. ఇదేమో ఫ్రంట్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక మనకి బ్యాక్ వచ్చేసింది. అండ్ దీనికైతే మనకి రైట్లో కూడా ఒక పాకెట్ కూడా ఇచ్చున్నారనమాట. Stylish, మీరు college wear, office wear and బయటకు వెళ్ళేటప్పుడు అట్లా అన్నిటికీ కూడా వేసుకుని వెళ్ళొచ్చండి. సో ఈ ప్రింటెడ్ థీమ్తో అయితే కనుక మనకి స్ట్రైట్ కట్లో దీని బాటమ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లా కూడా మనకైతే కనుక ఈ ఫ్లోరల్ థీమ్ ఏదైతే వచ్చిందో ఆ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక బాటమ్కి చక్కగా హైలైట్ చేశారు. అండ్ ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా నాడా కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్లో క్వాలిటీ సెట్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం టూ గుడ్ ఉంటుందండి. అండ్ నేను అన్ని వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందని లుక్ కూడా మీకు నేను డెఫినెట్గా రాబోయే షార్ట్ వీడియోలలో కూడా ప్రజెంట్ చేస్తాను. ఒకవేళ ఈ లోపు నచ్చింది అనుకుంటే మీరు తీసి పెట్టేసుకోండి. ఆ వీడియోలో కూడా నేను మీకు డెఫినెట్గా ఇస్తానండి. నెక్స్ట్ అయితే కనుక మరొకటి అండి, కార్డ్ సూట్ సెట్. ఇది కూడా చక్కగా ఉంది. షార్ట్ లెంత్ పైన మొత్తం అంతా కూడా బ్లూ మీద వైట్ కలర్ థ్రెడ్ వర్క్లోని ఈ విధంగా వస్తుంది. వితౌట్ లైనింగ్స్ అండి, అన్ని కూడా ఆల్మోస్ట్ వితౌట్ లైనింగ్సే ఉన్నాయి ఈరోజు. హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక థ్రెడ్ వర్క్ వచ్చేసింది. చాలా క్లాస్గా అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. డెఫినెట్గా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా అయితే కనుక ఉంది. మంచి బ్లూ కలర్ అండ్ దానికైతే కనుక మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో బాటమ్ కూడా బాగుండింది ఇలాగా. అండ్ బాటమ్కి కూడా మనకి కింద దగ్గర అయితే కనుక ఇలాగా వర్క్ వచ్చిందండి. మనకి ఏదైతే ఆ థ్రెడ్ వర్క్ వచ్చిందో మనకి టాప్ పైన, అదే దాన్ని అయితే కనుక ఫ్రంట్ మనకి ఈ విధంగా బాటమ్ మీద కూడా వర్క్ అయితే తీసుకున్నారు. అండ్ దీనికైతే మాత్రం పాకెట్ రాలేదండి. రెండు కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ మీదనే వచ్చున్నాయి. చాలా క్లాస్గా ఉంది డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఇది ట్రై చేయొచ్చు. అండ్ హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది. లాంగ్ స్లీవ్స్లో అయితే కనుక ప్యాటర్న్ ఇది కూడా చాలా బాగుందండి. కలర్ఫుల్గా ఉంటుంది. జనరల్గా అందరికీ కూడా నప్పే కలర్ కాంబినేషన్ ఇది. సో నచ్చింది అనుకుంటే కనుక సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, డెఫినెట్గా తీసేసుకోవచ్చు. కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ మీకు ఈ కలర్ కాకపోయినా ఇంకేదైనా వేరే కలర్ నప్పుతుంది అనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి ఇలా గంధం కలర్ దానిలో పర్టికులర్గా ఈ టాప్కి అయితే కనుక అండి ఎంబ్రాయిడరీ వర్క్తో పాటుగా ఇట్లా షెల్స్ వర్క్ అండ్ షెల్స్ గవ్వలు చెప్తాం కదా, ఆ గవ్వల్ లాంటి డిజైన్ కూడా మనకి హైలైట్ అయిందనమాట. మనకి హ్యాండ్ దగ్గర వచ్చింది. అండ్ ఇక్కడ కింద కుర్తీకి కూడా ఎండింగ్లో అయితే కనుక లేస్ డిజైన్, లేస్ వస్తుంది కదా మనకి, అదైతే కనుక ఇచ్చేసి హైలైట్ చేశారు. హ్యాండ్ మీద కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. షర్ట్ టైప్ వచ్చేస్తుంది ఇది కూడా కార్డ్ సూట్. ఫ్రంట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్లోని కాంట్రాస్ట్ 3 కలర్స్ తీసుకున్నారు. Rama green, white, pink and ఇంకొకటేమో మనకైతే కనుక లైక్ ఏ కలర్ చెప్పొచ్చు అంటే కొంచెం డార్క్ కాఫీ కలర్ లాగా ఉంటుందండి, లైక్ అవుట్లైన్కి తీసుకున్నారు చూడొచ్చు మీరు ఇక్కడ డిజైన్ అనేది. హ్యాండ్ అయితే కనుక వర్క్ తీసేసుకుని లేస్ బార్డర్ అయితే కనుక ఇచ్చేస్తూ హైలైట్ చేశారండి. ఇదేమో టాప్. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే ఇలా వచ్చేస్తుంది. ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనేమో ఎలాస్టిక్ ఇది. అండ్ దీనికి కూడా నాడా అవంతా ఇచ్చేసి ఉన్నారండి, పాకెట్ అయితే లేదు. ఇదైతే కనుక బాటమ్ వచ్చేస్తుంది ఈ విధంగా ఇలా ఉంటుంది. ఓకే, కావాలనుకునేవారు చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. అడ్జస్ట్మెంట్కి అయితే కనుక మనకి ఇట్లాగా ఇది కూడా ఇచ్చారండి ఎక్స్ట్రా నాడా ఫ్రంట్ సైడ్కి ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక. ఓవరాల్గా మనకి లుక్ ఇది బాగుంది. కలర్ కాంబినేషన్ అనుకునే వాళ్ళకి ఇది ఒక నైస్ డిజైన్ కార్డ్ సూట్ అండి. సో ఇది రేయాన్ ఫ్యాబ్రిక్, చెప్పినట్లున్నాను ఫ్యాబ్రిక్ గురించి. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ అండి. ఇది వచ్చేసి అయితే కనుక మనకి కాటన్, బ్లెండెడ్ కాటన్. ఇదేంటంటే రెడ్ పింక్ కలర్ మీద మనకు వచ్చేసి అయితే కనుక వైట్ కలర్ థ్రెడ్ వర్క్లోని కంప్లీట్గా కాన్సెప్ట్ వస్తుంది. మనం ఇందాక బ్లూ చూసాం కదా అండి, అలాగే ఉంటుంది. ఇదైతే కనుక డిజైన్ అనేది వేరే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అన్నీ కూడా ఎల్ సైజెస్ ఉన్నాయి క్లియర్గా. కాలర్ నెక్లో అయితే కనుక వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది అనమాట, కొంచెం మనకి స్టైలిష్ నెక్ పైన. అండ్ హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది డిజైన్ అయితే కనుక మీరు చూసినట్లయితే. సో కావాలనుకునే వారు చూసుకోండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. అండ్ కాలేజెస్కి, ఆఫీసెస్కి, డైలీ యూజ్, ఇంట్లో వాకింగ్ అప్పుడు, బయటకి షాపింగ్, ఒకవేళ మీరు హాస్టల్స్లో ఉంటే అక్కడ వేసుకునేడానికి, సో రెగ్యులర్ యూజ్ దేనికైనా కానీ మీరు హ్యాపీగా స్టైల్గా అయితే కనుక వేసుకోవచ్చు. Very comfort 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 fabrics అండి అన్నీ కూడా. సో మీరు చూసుకోండి, తెప్పించుకోండి. మీరు ఏదైతే డిజైన్ నచ్చుతుంది అనుకుంటారో హ్యాపీగా అయితే కనుక మీరు దాంతో స్టైల్ చేసేసుకోవచ్చు. ఇదైతే కనుక బాటమ్ స్ట్రైట్ కట్లోని ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది డిజైన్. ఓకేనా, 2 పీస్లో అయితే కనుక వచ్చి ఉండిందండి. ఇది కూడా colour combination pink and white కదా, బాగా బ్రైట్గా కనిపిస్తుంది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ అండి కాటన్లో ఒక సెట్ చూపెడతాను, ఇది కూడా చాలా బాగుండింది. కాటన్లో 2 పీస్ అండి, కార్డ్ సూట్ ఇది కూడా. సో ఇదైతే కనుక మనకి స్టైల్ అనేది ఈ విధంగా ఉంది చూడండి, కొంచెం ఫ్లేర్ వచ్చేసింది, అంతా కూడా మనకి ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. కొంచెం జింకలు, కొబ్బరి చెట్లు ఆ థీమ్తో అయితే కనుక వచ్చేసి ఇట్లా కాలర్ నెక్ పని అయితే కనుక తీసుకున్నారు. కాటన్ అండి ఇది కూడా మనకి. అండ్ వితౌట్ లైనింగ్లో అయితే కనుక వచ్చి ఉండింది. హ్యాండ్ మీద కూడా అయితే కనుక మనకి వర్క్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంది కదా, కొంచెం మెయింటైన్ చేయాలి కానీ భలే క్లాస్గా ఉంటుందండి వేసుకున్నప్పుడల్లా. 100% కాటన్ ఉండింది, ఫ్యాబ్రిక్లో మాత్రం భలే క్వాలిటీ ఇచ్చున్నారు. ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండి. అండ్ మనకైతే కనుక ఇటు సైడ్ రైట్ సైడ్ కూడా పాకెట్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకైతే కనుక వర్క్ అనేది తీసుకున్నారు. మీకు మనకి ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా టూ సైడ్ కూడా బాటమ్కి అయితే కనుక వర్క్ వచ్చింది. చాలా nice design, summer special. And cottons ఇష్టపడే వాళ్ళకి 101% మీకు ఈ డిజైన్ నచ్చుతుంది. పాకెట్ అండి, ఓకేనా. మంచి స్టైలిష్గా అయితే కనుక ఉండింది. కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. వెరీ నైస్ సెట్, అండర్ బడ్జెట్లో అయితే కనుక మంచి ప్రీమియం క్వాలిటీ కాటన్లో అయితే కనుక వస్తుంది. ఫస్ట్ అయితే కనుక మనకి బటన్ అనేది ఓపెన్ అవుతుందండి, చైనీస్ కాలర్ నెక్. ఈ టూ వచ్చేసి అయితే కనుక మనకి షో బటన్స్తోని ఈ సెట్ డీటెయిలింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇదొక ప్యాటర్న్.
అన్నీ నేను చాలా జాగ్రత్తగా చూసి ఎంచెంచి తీసుకున్నవేనండి. ఇంతకుముందు కూడా నేను వీడియోలో చాలా co-ord suits and 2 pieces ఇచ్చాను కదా. సో మళ్ళీ కూడా ఏది రిపీట్ కాకోకుండా కొత్తవి నేను కూడా చాలా వెతికే తీసుకొస్తాను మీకోసము. సో మన ఫాలోవర్స్కి అయితే డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. So me friends and family and relatives కూడా షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకు కూడా ఇలాంటి పర్టికులర్ కంటెంట్ ఇష్టం ఉంటుంది తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్ మస్తు ఉందండి, డార్క్ బ్రిక్ కలర్ పైన అయితే కనుక వచ్చిందనమాట సెట్. ప్రింటెడ్ కాన్సెప్ట్లోని ఈ విధంగా తీసుకున్నారు. ఒక రోజ్ ఫ్లవర్ టైప్ అయితే వచ్చేసింది ఫ్రంట్ హ్యాండ్ పైన అండ్ కింద పార్ట్లో ఈ విధంగా వైట్ కలర్ ప్రింటెడ్ అండి ఇది మనకి. Okay, short length top, hand మీద అయితే కనుక మనకి డిజైన్ రోజ్ డిజైన్, ఇక్కడ కూడా మనకి రోజ్ డిజైన్ రైట్ సైడ్లో, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లోనేమో డౌన్ పార్ట్లో వచ్చేసి అయితే కనుక మనకి రోజ్ డిజైన్ ఇచ్చేసారు. కలర్ అసలు చాలా మంచి కలర్ అండి, బ్రైట్ ఉంది అసలు కలర్. ఇదైతే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్లోనైతే కనుక వచ్చి ఉండింది. అండ్ మనకైతే కనుక దీనికి కూడా చక్కగా స్టైల్గా పాకెట్ ఇచ్చారు. డెఫినెట్గా ట్రై చేయండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక అసలు కలర్ కాంబినేషన్ టూ గుడ్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక కొంచెం లిటిల్ బిట్ పలాజో లాగా అయితే కనుక వచ్చింది ఈ థీమ్. Stylish ఉంటుందండి అసలు వేస్తే మాత్రం యంగ్స్టర్స్కి ఇంకా ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా అయితే కనుక వెళ్ళొచ్చు. రెగ్యులర్ యూజ్ కూడా మీరైతే కనుక పెట్టేసుకోవచ్చు ఇంట్లో కూడా అట్లా వేసుకోవడానికి. కొద్ది రోజులు అయినాకల్లా కొంచెం పాతబడినాకల్లా కూడా ఇంట్లో వేసుకోవడానికి కూడా ఇది బాగుంటుందండి. స్టైల్కి స్టైల్, ట్రెండింగ్కి ట్రెండింగ్. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ అండి, డెనిమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఇది సాఫ్ట్ డెనిమ్స్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇంతకుముందు దీంట్లో నేను మీకు లైట్ కలర్ చూపించాను, లైట్ బ్లూ. ఇదైతే కనుక ఇప్పుడు డార్క్ బ్లూలో రీసెంట్గా అయితే కనుక వచ్చి ఉండింది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నైస్ టాప్ ఇది కూడా మనకి రెగ్యులర్ యూజ్ మీద చాలా బాగుంది. ఫ్రీగా వచ్చింది సైజు కూడా. అండ్ కంఫర్ట్ మెటీరియల్ పైన అయితే కనుక ఉండింది. Rough and tough use, machine use కూడానండి. మీరు హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు ప్రాబ్లం లేకోకుండా. మీరు లోపల కూడా ఫ్యాబ్రిక్ చూస్తే అర్థమైపోతుంది. చూసారా, మందంగా ఉందండి చూడండి మీరు. అండ్ మిషన్ లోడ్కైనా కానీ పెట్టినా కానీ ప్రాబ్లం లేదు ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక. అండ్ ఇది కూడా వెయిట్ ఉంది. ఇది ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చి ఉండిందండి. చాలా బాగుంది, మంచి పీసు. ఇది పాకెట్ రాలేదండి, ఆ పాకెట్ వచ్చిందండి. ఇది మనకైతే కనుక ఇంటర్లాక్లో వచ్చేసింది. యా, ఇది లెఫ్ట్ సైడ్ వచ్చింది పాకెట్. అదే చూస్తున్నాను నేను కూడా. అంటే లైక్ ఎలా చెప్తున్నానంటే ఇక్కడ వచ్చేస్తే కనుక లైక్ వర్క్ వచ్చింది చూసారా, ఇది లెఫ్ట్ సైడ్. అలాగే పాకెట్ కూడా మనకైతే అచ్చా టూ సైడ్స్ కూడా వచ్చాయండి, రైట్ అండ్ లెఫ్ట్ కూడా వచ్చాయి. Right pocket and left pocket. అబ్బా అసలు సూపర్ ఉందండి, క్వాలిటీ చాలా బాగుండింది. అండ్ మెటీరియల్ కావచ్చు, కలర్ కాంబినేషన్ కావచ్చు, అండ్ టూ సైడ్ పాకెట్ కావచ్చు, సూపర్ ఇచ్చారు అసలు. చాలా stylish piece, worth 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 అయినటువంటి కాంబినేషన్ అండి. 101% మీరు డెఫినెట్గా ట్రై చేయాలి ఈ సెట్ మాత్రం. నా మాట విని స్టైల్కి కూడా అట్లే ఉంటుందండి మనకి. అండ్ నిజంగా పైసా వసూలు చేసిస్తుంది మనకి ఈ సెట్ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి అండి. రెగ్యులర్ యూజ్, కాలేజ్ యూస్కి అయితే ఇంక ఇది సూపర్ సూపర్ Stylish ఫుల్ మళ్ళీ. నెక్స్ట్ అయితే కనుక మన లాస్ట్ సెట్ ఈ రోజుకైతే కనుక 2 పీస్లో వచ్చేస్తుందండి. రయాన్ పైన వచ్చింది. అండ్ రయాన్ మీద కూడా ఇదంతా కూడా వర్క్ అవంతా కూడా చాలా బాగా తీసుకున్నారు. మొత్తం అంతా కూడా ఇట్లా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక ఈ ఫ్రంట్ పార్ట్ అయితే కనుక కాంట్రాస్ట్ మనకి మెరూన్ కలర్కి వైట్ అయితే ఇచ్చున్నారనమాట. 3/4 హ్యాండ్లో షార్ట్ లెంత్ టాప్ చాలా బాగుంది. ఇది కూడా కొంచెం పెప్లం స్టైల్ వస్తుంది, ఎందుకంటే కుచ్చులు అవన్నీ పెట్టి అలా డిజైన్ చేశారు. వితౌట్ లైనింగ్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కూడా అందరికీ నప్పే కలర్ అండి. చాలా లైక్ ఫ్రీగా వచ్చిందనమాట. టాప్ కూడా మనకి చక్కగా మీకు నిలబడుతుంది వేసుకున్నప్పుడు కూడా. ఇది బాటమ్. బాటమ్ అయితే కనుక మనకి పలాజో కాన్సెప్ట్ తీసుకున్నారు. రేయాన్ ఫ్యాబ్రిక్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. ఒకసారి ఇది కూడా చూద్దాము. పాకెట్ ఉందా? పాకెట్ ఉండిందండి, పాకెట్ లేదు. ఇదైతే కనుక మనకి ఇంటర్లాక్తో అయితే కనుక వచ్చింది. ఓకే, పలాజో కాన్సెప్ట్తో అయితే కనుక ఈ విధంగా ఉండింది. ఇది 2 పీస్తో అయితే కనుక కలిపి మనకి కంప్లీట్గా సెట్ అనేది ఇలా వస్తుంది. బాగుందండి కలర్. ఇది కూడా చాలా బ్రైట్ లుక్ కొడుతుంది. మీరు చూడండి, రియల్గా మంచి కలర్. యాక్చువల్గా మెరూన్లోనే one of the dark and beautiful colour అండి. జనరల్గా ఇలాంటి లిప్స్టిక్ షేడ్స్ అయితే అసలు ఎవరైనా తీసేసుకుంటారు, అంత బాగుంటాయి. మంచి కలర్ అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఇవాళ నేను చూపించినవన్నీ కూడా లేటెస్ట్ కార్డ్ సూట్ సెట్స్, అన్ని ట్రెండింగ్, అన్నిట్లో మరొకసారి చెప్తున్న సైజెస్ ఉన్నాయి. సో ఏదైనా నచ్చితే మాత్రం సైజెస్ స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు ఫటాఫట్ అయితే కనుక తీసేసుకోండి. అండ్ లింక్స్ అన్నీ కూడా నేను కొనుక్కున్న సెల్లర్స్ దగ్గర నుంచే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది జనరేట్ చేసి పెట్టున్నాను. సో లింక్ క్లిక్ చేయండి, సైజ్ సెలెక్ట్ చేసుకోండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి. చాలా ఈజీ అండి. ఓకేనా? మరో వీడియోలో రేపు కలుస్తాను మరి. Thank you, take care, happy shopping, bye friends, take care, thanks for watching.